University.
Amity university offer చేసే కోర్సెస్ గురించి చెప్తారా సార్?
పర్టికులర్ గా యూజీ, పీజీ రెండు కోర్సెస్ ఉన్నాయండి. యూజీలో మేజర్ గా వచ్చి ఇయర్ బీటెక్, బీటెక్ సిఎస్సిలో ఆల్ స్పెషలైజేషన్స్ ఉన్నాయండి. బయట ఎక్కడ కూడా మీకు ఇన్ని స్పెషలైజేషన్స్ ఉండవు. సిఎస్సి కంప్యూటర్ సైన్స్ Engineering లో AI, AI and ML, data science, big data, cyber security, IoT అన్ని స్పెషలైజేషన్స్ ఉన్నాయండి. కోర్ సిఎస్సి కావాలంటే కోర్ సిఎస్సి చదువుకోవచ్చు, ఆర్ ఎనీ స్పెషలైజేషన్ చదువుకోవాలనుకుంటే ఎనీ స్పెషలైజేషన్ చదువుకోవచ్చు. ఈ కోర్స్ గురించి అడిగారు కాబట్టి దీని గురించి చాలా మంది స్టూడెంట్స్ కన్ఫ్యూజన్ లో ఉంటారండి. ఫస్ట్ ఇయరే సిఎస్సి, AI and ML అట్లా స్పెషలైజేషన్ తీసుకుంటారు. అలా కాకుండా యాజ్ ఏ కెరియర్ కౌన్సిలర్ గా my suggestion is first year మీరు కోర్ సిఎస్సి చదివిన తర్వాత మీకు ఒక క్లారిటీ వస్తుంది. 2029లో అసలు ఏ సిలబస్, ఏ సబ్జెక్ట్ కి బాగా ప్లేస్మెంట్స్ వస్తాయి అండ్ నేను దేంట్లో అయితే బాగా చదవగలను. AI and ML రావాలి అంటే మ్యాథ్స్ బాగా వచ్చి ఉండాలి. మీరు AI and ML first year తీసుకొని దాన్ని చదవలేకపోతే ఇబ్బంది పడతారు. సో స్పెషలైజేషన్ అనేది సెకండ్ ఇయర్ లో సెలెక్ట్ చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ ఇస్తుందండి. ఎందుకంటే NEP, New Education Policy 2020 ప్రకారం student can change even after 2 years also.
Good.
So బయట కాలేజ్ లో ఆప్షన్స్ ఉండదు, ఓన్లీ డీమ్డ్ యూనివర్సిటీస్, ప్రైవేట్ యూనివర్సిటీస్ లో ఆప్షన్ ఉంటుంది అనమాట.
లో. గుడ్ గుడ్.
సో ఈ అవకాశాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. బీటెక్ సిఎస్సి తర్వాత bba 3 ఇయర్స్ ఉంది, bba హానర్స్ 4 ఇయర్స్ కూడా ఉంది. 4 years fourth year research చేస్తారు. సో బీసీఏ ఉందండి. బీసీఏ కూడా ఆల్మోస్ట్ 3 ఇయర్స్ ఉంది, 4 ఇయర్స్ ఉంది, రీసెర్చ్ చేస్తారు. బీబీఏకి బైపీసీ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, అడ్మిషన్స్ తీసుకోవచ్చు. ఇది యూజీ అండి. పీజీకి వచ్చి ఎంటెక్ ఉంది. ఎంటెక్ లో మంచి స్పెషలైజేషన్స్ ఉన్నాయి. AI ఉంది, data science ఉంది, నెట్వర్కింగ్ అండ్ సిస్టమ్స్ ఉంది, mba ఉంది. MBAలో అన్ని స్పెషలైజేషన్స్ ఉన్నాయి. హెచ్ఆర్, ఫినాన్స్, మార్కెటింగ్, ఆపరేషన్స్ ఉన్నాయి. mca కూడా ఉందండి. mca ఆల్మోస్ట్ వాళ్ళకి లేటెస్ట్ టెక్నాలజీస్ ఏవైతే కావాలో అవన్నీ కూడా చెప్తారు ఇక్కడ. సో ఈ కోర్సెస్.